Hello friends, welcome to our channel Jaya swika blogs. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఎగ్ క్యూబ్ ఫ్రై అండి. దీని తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. నేను ముందుగా ఫోర్ ఎగ్స్ బ్రేక్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఫోర్ ఎగ్స్ బ్రేక్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఎగ్ని ఇప్పుడు బాగా బీట్ చేసుకుందామండి. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం ఇలా గిన్నెకి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఎగ్ మిశ్రమాన్ని మొత్తం ఈ గిన్నెలోకి ఇలా మొత్తం వేసేసుకోవాలండి. స్టవ్ వెలిగించేసుకొని ఒక బాండి పెట్టేసుకున్నానండి. ఇందులోకి నాకు ఒక గ్లాస్ వాటర్ పెడుతున్నాను, స్టీమ్ చేస్తాను. దీనిపైన ఒక మూత పెట్టేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మూత తీస్తున్నానండి. వాటర్ పొంగొస్తుంది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక స్టాండ్ పెట్టేసుకుందాం. ఇలాగా పెట్టేసుకుని ఎగ్ బీట్ని మొత్తం ఇందులో ఇట్లా పెట్టేసి స్టీమ్ ఇద్దామండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ అవర్స్ ఇలాగే మూత పెట్టి పెట్టేద్దాం. చూద్దాం ఫ్రెండ్స్, ఒకసారి అయిందేమో. వావ్, బాగా పొంగు వచ్చేసిందండి. ఫైనల్గా అయితే అయిపోయింది. నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా ఇట్లా ఒకసారి రివర్స్ వేసేసుకుందామండి. వావ్, చూస్తున్నారు కదండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా నైఫ్తో మనం పన్నీర్ క్యూబ్స్ ఎలా చేసుకుంటామో అలాగే క్యూబ్స్ లాగా చేసుకుందామండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ వచ్చేసి చపాతీలోకి, రైస్లోకి, ఎందులోకైనా బాగుంటుందండి. నేను ఈ సైజులో కట్ చేసుకుంటున్నాను. చూడండి ఎట్లా ఫ్లఫీగా వచ్చిందో. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే నేను ఎగ్ క్యూబ్స్ అయితే అన్నీ ఈక్వల్గా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీని ఫ్రై విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా నేను ఒక బాండి పెట్టేసుకుని స్టవ్ వెలిగించేసుకున్నానండి. ఇది ఆయిల్ వేసేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ నేను ఆనియన్స్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకే పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకున్నానండి చిటికెడు. నేను కొద్దిగానే హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నానండి కారము. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, మీకు తగినంత వేసుకోండి. ఆల్రెడీ ఇందులో సాల్ట్ వేసుకున్నాం కదా, నేను హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నానండి కారం కూడా. ఇది ఆనియన్ ఎక్కువ ఫ్రై కావద్దండి, షాడో ఫ్రైయే కావాలి, కొంచెం క్రంచీగానే ఉండాలి, అప్పుడు భలే టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ఈ క్యూబ్స్ అన్నీ వేసేసుకుందామండి. వేసేసుకొని ఒక్కసారి ఇలా కలిపేద్దాం.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుందామండి. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే అయిపోయిందండి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఫైనల్గా అయితే నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఎగ్ అంటే ఎవరు నమ్మరండి. ఎవరైనా గెస్టులు వచ్చేటప్పుడు ఇలా ట్రై చేయండి తప్పకుండా. పన్నీర్ లా ఉంది కదా, చూస్తున్నారు కదా మీరు కూడా. మనం చెప్పే వరకు కూడా తెలియదండి ఎవరికైనా కానీ. కదండి నేను ఫైనల్గా అయితే కొత్తిమీరతో లైట్గా గార్నిష్ చేసేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే ఎగ్ క్యూబ్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూద్దాం ఒకసారి. వావ్, చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.